Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
మందు బస్తాలు ఒక 15 రోజుల నుండి వస్తాయని చెప్తాను మేడం. కానీ ఇవరకు వస్తలేదు, మేము వేసలేదు. ఒక 10 రోజులు అయితే మా పొలాలు ఈనుతాయి సార్. మాకు మందు బస్తాలు ఏ రోజు పంపిస్తారు? మా ఊరికి మేము ఎన్నడేస్తాం సార్? ఇట్లా ఇట్లా ఊపే అమ్మా చెయ్యి అయ్యా చెయ్యి అని ఊపితే, అంత కుక్క దుంగరు దుక్కే ఈ రోగం ఎందుకంటే పరిస్థితి కుక్క దుంగరు తిరిగి.
ఏమనంటే లిక్విడ్ అంటారు, ఏమనంటే లిక్విడ్ అంటారు. 270 రూపాయలు, 60 రూపాయల బత్తకు ఇప్పుడు 405, 700 అంట. 700 కట్టి 750 కట్టి కూడా అక్కైనా తెస్తావా అంటే మేడం ఇట్లా దింపి అట్లా వేయి. మా పరిస్థితి లేదు.
లాస్ట్ పంట మూమెంట్లో మందు కూడా మేము వేసుకోలేదు.
ఒకసారి చెప్పు. రైతుల బతుకులు మా అప్పన్న పెట్టలకు ముందుగా పెద్దపల్లి మండలం వాళ్ళకి ఇస్తాము, మీరు అందరు రాయించుకోరని వాళ్ళు రాయించుకున్నాం.
మేడం ఏమంటుంది? మేడం ఏమంటుంది చెప్పు.
అప్పన్న పంటకు వస్తాయని అనబట్టి బాగా రోజులైతుంది, వచ్చేది లేదు, ఏం లేదు.
అట్లానే మళ్ళీ లాస్ట్ మేడం కన్నాగా మీ అప్పన్న పడలు లేవు. ఓన్ పెద్ద పిల్లలు, పెద్ద పిల్లలు జెండా చుట్టూనే సార్ పొలాలు, బయట పండునే జెండా చుట్టూనే బస్ స్టాండ్ కాడనే పొలాలు పెద్ద పిల్లలకి ఇస్తాం. తర్వాత ఇప్పించాలే మన ఏటి ఓవర్ బ్రిడ్జి కాడికి వస్తాయి బస్తాలు, దుకాణం లేదు ఉంటే గిట్ల పడతారు దొంగతనం. ఏడికి వస్తాయని చెప్పు. రైతులు ఉండు సత్తులమ్మ. ఈ సిటీలలో ఇప్పుడు నౌకరు చేసుకుంటే వాళ్ళందరూ రోడ్ల మీద వస్తే చచ్చిపోతారా? ఏం చేసిన అన్నమే కదా తినేది. రైతుల బాధ గింత పట్టించుకోలేదు సార్ మమ్మల్ని. కేసీఆర్ వేన కడిగాలి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం ముచ్చుక తింటారు, రైతులను ముచ్చుక తింటారు.
ఆరింటికి రాసుకున్నాం, ఇది చింపి బోర్లు
ఇగో ఇవి చెప్పి మేము పోలేవారి పోగడట. ఎట్లా సార్ మా బాధ అర్థం చేసుకున్నది? కనీసానికి మనిషికి రెండైనా మంచిదే. ఒక్కొక్కరు 5-6 ఎకరాలు కౌలు చేసుకున్నాం సార్. దండం పెడతా 20,000 10,000 పెడతా కౌలు చేసుకొని బతికినాం మేము.
బస్తాలు లేవన్నా పోతాం కదా, బస్తాలు ఇస్తామని
షుగర్ లేదు, షుగర్ కన్నా రెండు మూడు సార్లు పడ్డా కళ్ళు తిరిగి.
కేంద్రంలో రైతులకు యూరియా దొరకట్లేదని పొద్దున 7 గంటలకు మన గ్రోమోర్ సెంటర్కి వస్తే 7 గంటల నుంచి సుమారు ఇప్పుడు 2:30 3 అవుతుంది. ఇప్పటి వరకు కూడా వాళ్ళకి చిట్టీలు ఇచ్చి యూరియా లేదు రేపు ఇస్తామని చెప్పేసి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. దానికి నిరసనగా ఈరోజు రైతులందరూ కూడా రాజు రహదారి పైన రాస్తారోకో చేయడం వల్ల సంబంధిత అధికారులు వచ్చి ఇప్పుడు స్పందించి మేము యూరియా బస్తాలు ఇస్తా అంటున్నారు. ఈరోజు తెలంగాణలో దేశంలో ఎక్కడ చూసినా యూరియా కొరత ఉంది, విపరీతంగా యూరియా కొరత ఉంది. ఒక ఎంపీ ఏమంటాడంటే ఈరోజు పాకిస్తాన్కు చైనాకు యుద్ధం జరగడం వల్ల మీరు యూరియా కొరత ఉందని చెప్తున్నారు. అంటే ఒక హోదాలో ఉండి కూడా రైతులను తప్పుతో పట్టించడానికి తప్పుడు మాటలు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు పెద్దపల్లి మండల కేంద్రం కూడా వ్యవసాయ అధికారులతో మాట్లాడితే పెద్దపల్లి మండలం ఎక్కడ కూడా యూరియా కొరత లేదు, సరిపడే యూరియా బస్తాలు ఉందని చెప్తున్నారు. ఈరోజు వందలాది మంది రైతులు రోడ్ల మీదకి వచ్చి పొద్దున 7 గంటల నుంచి కనీసం తిండి తినకుండా నీళ్లు తాగకుండా 7 గంటలకు వచ్చి రోడ్ల మీద కూర్చొని పడిగాపులు కాస్తుంటే కూడా వీళ్ళకి యూరియా బస్తాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇంత సమస్య ఉన్నా కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఎక్కడ కూడా యూరియా సమస్య లేదు అని తప్పుడు మాటలు మాట్లాడి రైతులను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుంది. ఈరోజు వెంటనే ఇక్కడ ఉన్న యూరియా బస్తాలు అన్నీ కూడా రైతులకు ఇవ్వకపోతే ఖచ్చితంగా CPM పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టి ప్రతి రైతు కూడా యూరియా బస్తాలు వచ్చేంత వరకు కూడా CPM పార్టీగా పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం. వెంటనే మన గ్రామ సెంటర్లో ఉన్న ప్రతి యూరియా బస్తా కూడా ఇక్కడ ఉన్న రైతులు అందరూ కూడా ఇవ్వాలి. లేకపోతే చిట్టీలు ఉన్న వారికి, చిట్టీలు లేని వారు అందరూ కూడా ఇవ్వాలి. ఇక్కడ ఏమంటున్నారంటే సుమారు 270 రూపాయలు ఉన్న యూరియా బస్తాను 500కు 700కు బ్లాక్లు అమ్ముకుంటున్నారు. వీటిపైన సంబంధిత అధికారులు ఎక్కడ కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. వీళ్ళందరూ బ్లాక్లకు ఇచ్చేసి మీరు అమ్ముకొని మీరు కొట్టుగా చావండి, రైతులు ఎక్కడ పోయినా కూడా పట్టించుకున్న పరిస్థితిలో ఈరోజు లేకుండా ఉన్న పరిస్థితి ప్రభుత్వానికి ఉంది. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి రైతులకు యూరియా బస్తాలు అమ్మకుండా, అధిక ధరలకు అమ్మకుండా వాళ్ళకి ఏదైతే కేంద్ర ప్రభుత్వము కేటాయించిన ధరకే అమ్మాలని చెప్పేసి అట్లనే చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాము. బ్లాకులు కాకుండా ప్రభుత్వమే నేరుగా ప్రతి గ్రామానికి ఎంతైతే యూరియా అవసరం ఉంటుందో అంత సప్లై చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము CPM పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.